రెండు వేల ఏడు సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి నిరుపేద కుటుంబాలకు ఒక వైద్య సేవలకు సంబంధించి కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే సదుద్దేశంతో అందించిన సేవలను ఇప్పుడు ఒక విమర్శలకు తావిస్తుంది. అయితే గత ఈ నెల పదో తేదీ నుంచి కూడా ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించి అంతరాయం ఏర్పడుతుంది. అంటే ప్రభుత్వం దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి కోట్లకు పైగా కూడా బకాయిలు ఉండడంతో కొన్ని నెట్వర్క్ ఆసుపత్రులన్నీ కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను నిలిపేసిన పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు ఐఎంఏ మాజీ రాష్ట్ర అధ్యక్షులు బిఎన్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. అంటే ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఏడులో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఒక నిరుపేద కుటుంబాలకు అత్యంత మెరుగైన కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే సదుద్దేశంతో కూడా ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు దాదాపు వెయ్యి కోట్లకు పైగా కూడా బకాయిలు పడడం, దీన్ని ఎట్లా చూడవచ్చు?
మీరు చెప్పినట్టు లేట్ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండమైన పథకం ఇది, వారు ప్రవేశపెట్టిన పథకము. మీరు అన్నట్టు ఇది రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది పేద ప్రజలకి ఉచితంగా నాణ్యమైన కార్పొరేటివ్ వైద్య సేవలు అందించే ఉద్దేశం ఇది. ఇది తర్వాత కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం తర్వాత వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నిరాటంకంగా లేకుండా దాన్ని యథాప్రకారంగా కొనసాగించింది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో నుండి కూడా ఆరోగ్యశ్రీ ఉన్న బకాయిలు ఏమాత్రం ఇవ్వడం లేదు. సుమారు వెయ్యి కోట్ల బకాయిలు ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే మధ్యతరగతి చిన్న నెట్వర్క్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఆసుపత్రులు అన్నిటి కూడా వారికి మేనేజ్ చేయడం ఇబ్బంది అవుతుంది. కనుక దీనికి ప్రధాన బాధ్యత ప్రభుత్వమే వహించాలి, అందులో ఏమాత్రం సందేహం లేదు.
అంటే సార్, ఇప్పుడు మీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున ప్రభుత్వంతో చర్చలు ఏమైనా కొనసాగుతున్నాయా? వాళ్ళ నుండి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది?
ఎస్, ఇప్పుడు డాక్టర్ రాకేష్ అని ఈ మన తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అధ్యక్షుడు మొన్న మూడు రోజుల కింద చేసినట్టున్నది. మళ్ళీ నిన్న కూడా మన హెల్త్ మినిస్టర్ రాజనరసింహ గారితో సంప్రదించడం జరిగింది. ఏదో బకాయిలన్నీ తొందరగానే చెల్లిస్తామనే హామీతోని మళ్ళీ వైద్య సేవలు రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు మళ్ళీ పునరుద్ధరించాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. అయితే మన మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న మన రాష్ట్రానికి వెయ్యి కోట్లు అనేది పీనట్స్, చాలా చిన్న మొత్తం. అసలు ప్రభుత్వంకి ఏంటంటే పేద ప్రజలకి వైద్యం అందించాలనే ఆలోచన కానీ ఉద్దేశం కానీ లేదు. ఇది స్పష్టంగా కనబడుతుంది. ఐఎంఏ తరఫున, తానా తరఫున, అట్లాగే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ తరఫున కూడా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటి నుంచినైనా ప్రభుత్వం ఈ వెయ్యి వెయ్యి కోట్ల బడ్జెట్ బకాయిలను తొందరగానే రిలీజ్ చేసేసి అందరికీ ఇవ్వాల్సిందిగా మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వము అంటే అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీ పథకాలంటూ కూడా, సంక్షేమ పథకాలంటూ కూడా ప్రజల్లోకి వచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే కొంతమేరకు ఏదైతే ప్రతి మనిషికి ముఖ్యంగా ఈ సమాజంలో ప్రస్తుతానికైతే ఒక వైద్యం అనేది అత్యవసరమైన సేవ. ఇలాంటి సేవకు బకాయిలు చెల్లించకుండా ఉచిత పథకాలకు బడ్జెట్లను కేటాయించ అంటే దీన్ని ఎట్లా చూడవచ్చు?
ఎస్, ఇది మీరు మంచి ప్రశ్న వేశారు. ఉచిత పథకాలకి ఎన్నో వేల కోట్లు ప్రభుత్వం వెచ్చిస్తుంది. అయితే ప్రజా సంక్షేమ దృష్టిలో ఉచిత పథకాలు కొంతవరకు నయమే, కానీ దానిలో ఆ ఉచిత పథకాల్లో కొన్ని వాళ్ళ కొన్నిటి వల్ల అవసరం లేదు. దాంట్లో పైగా దాని వాటి వల్ల ప్రభుత్వానికి తీవ్రంగా ఆర్థిక నష్టం జరుగుతుంది. ఉదాహరణకి వన్ రూపీ కేజీ రైస్. అసలు ఇప్పుడు ఎవరికైనా ఈ వన్ రూపీ కేజీ రైస్ అవసరం ఉందా? లేదు. కానీ ఈ వన్ రూపీ కేజీ రైస్ వల్ల ప్రభుత్వం మీద కొన్ని వేల కోట్ల ఆర్థిక భారం పడుతుంది. దాన్ని తక్షణమే ఇట్లాంటి అవసరం లేని సంక్షేమ పథకాలను ఆపివేసి ఆ వేల కోట్ల రూపాయలని ఇట్లాంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలకు బకాయిలు లేకుండా ఇవ్వడం, అట్లాగే మిగతా పేద ప్రజలకు వైద్య సదుపాయాలు కానీ వైద్య సేవలు కానీ, అట్లాగే విద్య కూడా ప్రభుత్వ విద్య పాఠశాలలకి ప్రభుత్వ కళాశాలల్లో మౌలిక వసతులు పెంచి సరియైన స్టాఫ్ను పెంచి విద్య వైద్యాన్ని రెండింటిని కూడా బాగుపరిస్తే బాగుంటుంది. సగటు కుటుంబం మన దేశంలో మన రాష్ట్రంలో సగటు కుటుంబం మీద రెండింటి వల్లనే ఆర్థిక భారం జరుగుతుంది పడుతుంది. ఒకటి విద్య, ఒకటి వైద్యం.
సార్, మీరు అన్నట్టుగా కూడా karimnagar జిల్లాకి సంబంధించి నెట్వర్క్ ఆసుపత్రులు, ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించి ఒక నలభై నుండి యాభై వరకు నెట్వర్క్ ఆసుపత్రులు ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ బకాయిల వల్ల ఆ డాక్టర్లంతా కూడా, ఆసుపత్రులంతా కూడా ఒక ఏదైతే దీనమైన స్థితిలో ఉన్న పరిస్థితితో, అంటే వాళ్ళు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ప్రభుత్వం నుంచి ఇంత పెద్ద ఎత్తున బకాయిలు బాకీ ఉండడంతో ఆ తమ సేవలను తప్పని పరిస్థితుల్లో నిలిపేయాల్సి వస్తుందంటూ కూడా వాళ్ళంతా బాధపడుతున్నారు. అంటే దీన్ని ఆ భవిష్యత్తులో ఎట్లా అధిగమించవచ్చు?
మీరు అన్నట్టు ఈ బకాయిలతో ఈ చిన్న చిన్న హాస్పిటల్స్ ఆల్మోస్ట్ ఆల్ మూసివేసే మూసివేసే పరిస్థితి కూడా వచ్చింది. అయితే వాళ్ళు ఏంటంటే ఈ ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తే ప్రభుత్వం నుంచి కూడా వెంట వెంట డబ్బులు వస్తాయనే ఒక ఆశతో వీళ్ళు వైద్య సేవలు అందిస్తున్నారు ఆరోగ్య రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద. కానీ వాళ్ళకి బకాయిలు రావడం రావడం రాకపోవడంతో ఏమవుతుందంటే ఇక్కడేమో వీళ్ళు హాస్పిటల్స్ మెయింటైన్ చేయాలి, హాస్పిటల్లో స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ వీళ్ళకి వేతనాలు ఇవ్వాలా, ఇది వీళ్ళకి వీళ్ళ మీద ఆర్థిక భారం పడుతుంది. కనుక మీరు అన్నట్టు తక్షణమే ప్రభుత్వం అనుకుంటే ఇది వెయ్యి కోట్లు అనేది నథింగ్, వెరీ చాలా చిన్న అమౌంట్ అండి. ఇది మానవతా దృక్పథంతో పేద ప్రజలకు వైద్య ఉచిత వైద్య సదు నాణ్యమైన ఉచిత వైద్య సేవలు అందించాలి అనే ఉద్దేశంతో సంకల్పంతో ప్రభుత్వం ముందుకొచ్చి వెంటనే ఈ బకాయిలు చెల్లించాలి.
Thank you sir. మొత్తంగా వైద్యో నారాయణో హరి అంటారు. అయితే ఇప్పుడు అలాంటి వైద్యులు మాత్రం ఒక సంకట పరిస్థితుల్లో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు దాపురించాయి. అయితే ప్రభుత్వాలు ఇప్పటికైనా కనువిప్పు కళ్ళు తెరిచి ఇప్పటికైనా పేదలకు ఒక కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఉచితంగా అందించాలి. తమకు బాకీ ఉన్న వైద్య ఏదైతే దీనికి సంబంధించిన వెయ్యి కోట్లకు పైగా బకాయిలు ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేసి ఈ వైద్య సేవలను పునరుద్ధరించాలంటూ కూడా బిఎన్ రావు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, karimnagar.